Hi friends, welcome to my channel. So ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే మేము ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాము Germany లో. ఇక్కడ ఫిష్ మార్కెట్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే మాకు ఫిష్కి కొంచెం దూరం వెళ్ళాలి, అంటే మా ఇంటి దగ్గర నుంచి ఒక 40 minutes to 50 minutes అట్లా పడుతుంది. ఇక్కడ జర్మన్ స్టోర్లో కూడా ఫిష్ ఉంటుంది, కానీ అవి ఏంటంటే పెద్ద టేస్ట్ ఉండవు. అంటే ఎప్పటి నుంచో ఫ్రోజన్ కదా, అట్లా ఎప్పటి నుంచో పెట్టేసి ఉంటారు, అవి పెద్ద టేస్ట్ ఉండవు. అందుకని చెప్పి కొంచెం లైవ్ తీసుకుందాము, ఫిష్ కొంచెం బాగుంటుంది, ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటాం కదా. సో అవి కొంచెం మంచివే తెచ్చుకుందాము అని చెప్పి ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. అక్కడ ఏ ఏ ఫిష్లు ఉంటాయి, ఎంతెంత కాస్ట్ ఉంటాయి ఏందని చెప్పి నేను ఫిష్ మార్కెట్ చూపిస్తాను మీకు అక్కడ. సో ఇప్పుడు మాకు కొంచెం ఎండ బాగానే వస్తుంది, అంటే సమ్మర్ కదా ఇప్పుడు. సో చూడండి ఇవంతా పూలు ఎలా ఉన్నాయో. సమ్మర్లోనే ఇక్కడ కొంచెం బయట అట్లా తిరగలుగుతాము. అక్టోబర్ అయిందనుకో బాగా వింటర్ వచ్చేస్తుంది, అప్పుడు అసలు బయటికి కూడా పెట్టలేము అనమాట అడుగు. ఇప్పుడే ఏది తిరగాలన్నా కూడా. సో చూడండి ఇప్పుడే డ్రెస్సులు కూడా ఏంటంటే కోట్లు అవన్నీ ఏం వేసుకోకుండా నీట్గా ఇట్లా వెళ్ళొచ్చు. ఇంకా సెప్టెంబర్ అక్టోబర్ వచ్చిందంటే అసలు బయటికి కూడా రాలేము. ఇప్పుడే ఇంకా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి ఒక 40 మినిట్స్ పడుతుంది ఒక బస్సు, ఒక 2 ట్రైన్లు చేంజ్ అవ్వాలి ఇక్కడ నుంచి అక్కడికి. సో నేను అక్కడికి వెళ్ళాక మీకు మొత్తం చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. అక్కడ ఫిష్ మార్కెట్. ఇక్కడ ఫిష్ తెచ్చుకోవాలంటేనే కొంచెం బాధ. అంటే చికెన్ వచ్చి జర్మన్ స్టోర్లో ఉంటుంది కొంచెం ఫ్రెష్గానే, మటన్ వచ్చి కొంచెం అది కూడా కొంచెం దూరమే ఇక్కడ నుంచి, కానీ అది కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఫిష్ కోసం అంటే ఇంకా చాలా కష్టపడాలి ఇక్కడ వెళ్ళాలంటే. సో ఇప్పుడే ఇంకా స్టార్ట్ అయ్యాం, బస్సు ఎక్కడానికి వెళ్తా ఉన్నాం ఇప్పుడే నడుచుకుంటా. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఇప్పుడే ఇంకా బస్సు ఎక్కేసాము ఇంటి దగ్గర. ఇదేంటంటే ఈ బస్సు ఒక మధ్యలో వరకే వస్తుంది, అక్కడి నుంచి మళ్ళీ ఇంకో ట్రైన్ కూడా ఎక్కాలి. నేను జర్నీ అంతా ఫుల్ చూపించిన, ఎందుకంటే మీకు బోరింగ్గా ఉంటుంది కాబట్టి. సో ఇది దిగేసిన తర్వాత మళ్ళీ ఇంకో ట్రైన్ ఎక్కి మళ్ళీ వెళ్ళాలి.
ఇప్పుడే ఇంకా ట్రైన్ దిగేసి వెళ్తా ఉన్నాము. సో అక్కడ ఉంది కదా ట్రైను, అదే మేము దిగిన ట్రైన్. ఇక్కడ నుంచి ఇప్పుడు నడుచుకునే ఒక 5 మినిట్స్ ఉంటుంది నడిచే డిస్టెన్స్ షాప్ దగ్గరికి. సో మేము అక్కడ బస్సు ఎక్కాం కదా, అక్కడ దిగేసి మళ్ళీ వెంటనే మాకు ట్రైన్ వచ్చేసింది, అందుకని నేను వీడియో అంత తీయలేదు. సో ఆ బస్సు దిగేసి ఈ ట్రైన్ ఎక్కేసి దిగేసి ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తా ఉన్నాము. సో కొంచెం దగ్గరికి వెళ్ళాక చూపిస్తాను షాప్ ఎలా ఉంటుంది, షాప్ ఎంట్రన్స్ నేను చూపిస్తాను ఎలా ఉంటుంది, లోపల ఏమేమి ఫిష్లు ఉంటాయి అవంతా కూడా చూస్తూ ఉండండి.
సో ఇదే అది. ఇదేంటంటే ఇక్కడ సూపర్ మార్కెట్ లోపల ఎంటర్ అయితే ఇటు సైడ్ తిరిగితే ఫిష్, ఇది ఫిష్ మార్కెట్.
ఇది ఫిష్ మార్కెట్. ఇక్కడ ఫిష్ వెరైటీస్ ప్లస్ దానిపైన ఇక్కడ రేటు కూడా పెట్టేసి ఉంటారు. ఆ చేపలు చూపిస్తున్నాను కదా, అవి 1 కేజీ వచ్చి 12 యూరోస్, అంటే మన డబ్బుల్లో 1138 రూపాయలు అనమాట. ఇవన్నీ చూడండి ఎంత కాస్ట్ కదా. అదే మనకైతే 1 కేజీ అక్కడ ఒక 300కి 350కి అట్లా వస్తాయి కదా. కానీ ఈ ఫిష్లు చూడండి 1138 ఉంటుంది. కానీ తప్పదు, మనం తినాలంటే తెచ్చుకోవాలి. సో మేము ఏంటంటే ఇంతకుముందు చూపించాను కదా ఫస్ట్, ఆ చేపలే ఎక్కువ తీసుకుంటాం. ఇవంతా ఏం ట్రై చేయలేదు, అవి కొంచెం టేస్ట్గా ఉంటాయి. అందుకని ఇవంతా ఏంటంటే ఇవి ఎప్పుడు తీసుకోలేదు. అంటే చూడండి ఇది ఒక 10 యూరోస్ ఉంది, అంటే ఒక 1000 రూపీస్ 900 అట్లా ఉంటుంది. కానీ మేము ఎప్పుడు ఆ ఫిష్ ట్రై చేస్తాం, కొంచెం మాకు బాగా నచ్చుతుంది అది, అందుకని చెప్పి ఎక్కువ తీసుకుంటాం. ఇక్కడ చిన్న చేపలు కూడా ఉన్నాయి చూడండి. కానీ ఏంటంటే అవి తీసుకోము, ఎందుకంటే మనం క్లీన్ చేసుకోవాలంటే ఇక్కడ చాలా ఇబ్బంది. అందుకని చిన్న చేపలు తీసుకున్నామంటే అక్కడ వాళ్ళు కొంచెం కూడా క్లీన్ చేసిరు. అదే పెద్దది తీసుకున్నామంటే పై వరకు లోపల వరకన్నా కొంచెం లోపల ఈ పొట్టలు అవి ఉంటాయి కదా, అవి వరకన్నా క్లీన్ చేసిస్తారు. చిన్న చేపలు ఇవి ఉన్నాయి కదా, ఇవైతే అస్సలు క్లీన్ చేసేరు. ఇక్కడ జర్మన్స్ ఏంటంటే ఎక్కువ ఆ చిన్న చేపలే తింటుంటారు. అంటే వాళ్ళు ఏంటంటే మనలాగా అటు పులుసులు అట్లా ఏం చేసుకోరంట, వాళ్ళు ఎక్కువ ఫ్రైయే. అందుకని వాళ్ళు ఏం పెద్ద క్లీన్ చేసుకోకుండా కూడా తినేస్తారు. ఇక్కడ చూడండి ఇట్లా ఆక్టోపస్, స్క్విడ్, ఇంకా ప్రాన్స్ అవి కూడా ఉంటాయి. ఇవేంటంటే మాకు మామూలుగా జర్మన్ స్టోర్లో దొరుకుతాయి ప్రాన్స్ అవి, అందుకని మేము ఇక్కడికి రాము. ఫిష్ వరకే మేము ఇక్కడికి వచ్చేది. ఇక్కడ ఏంటంటే మనం ఫిష్ తీసుకున్నామంటే క్లీన్ చేసేయమంటే అక్కడ ఇద్దరు ఉన్నారు కదా క్లీన్ చేస్తా, సో అక్కడ క్లీన్ చేసిస్తారు. పెద్ద ఏం క్లీన్ చేయరు, అంటే జస్ట్ లోపల వరకు అట్లా తీస్తారు. మళ్ళీ మనం ఇంటికి వచ్చి తీసుకోవాలి. సో మనం అక్కడ తీసుకొని క్లీన్ చేసిందంటే ఒక 10 మినిట్స్ నిలబడితే చేసి ఇచ్చేస్తారు మనకు. సో ఇప్పుడే ఇంకా అక్కడి నుంచి తీసుకొని రిటర్న్ అయిపోయాం. అక్కడికి వచ్చామంటే ఇదొక్క పనే అనమాట. ఆడ పక్కన సూపర్ మార్కెట్ కూడా ఉంటుంది, కానీ జస్ట్ వెళ్ళాం అక్కడేం తీసుకునేది అనుకుండదు. ఎందుకంటే మేము ఆల్రెడీ ఇక్కడ మా ఇంటి దగ్గరలోనే జర్మన్ స్టోర్ ఉంటుంది కాబట్టి ఆడే తీసేసుకుంటాము. సరే వెళ్ళి ఇంకా ఫిష్ కోసం ఇంత దూరం రావాలి.
ఇప్పుడే ఇంకా ఫిష్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. బస్సు, ట్రైన్ ఆ జర్నీ అంతా నేను చూపించలేదు, ఎందుకులే బోరింగ్గా ఉంటుందని చెప్పి. సో ఇంటికి వెళ్తున్నాము ఇప్పుడే. ఇంటికి వెళ్ళాక వాళ్ళు ఎలా క్లీన్ చేశారా ఏందని నేను ఫిష్ మొత్తం మీకు క్లీన్గా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఇవి మేము తీసుకొచ్చిన చేపలు 1 కేజీ. ఇవి 1 కేజీకి రెండే రెండు చేపలు వచ్చాయి. అంటే 12 యూరోస్ అయింది.
12 యూరోస్ అయింది. 1200 అండ్ 12 యూరోస్ అంటే నేను ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఒక 1000 టు 1100 అట్లా చేంజ్ అట్లా పడి ఉంటుంది. సో అదే మన ఊర్లో అయితే మనకు ఆ డబ్బులకి ఎంతో వచ్చి ఉంటుంది కదా. సో చిన్న చేపలే ఇక్కడ చూడండి ఎట్లా క్లీన్ చేశారు.
సో చూడండి, వాళ్ళు క్లీన్ చేసిస్తారని చెప్పాను కదా నేను. అక్కడ ఇట్లా ఈ లోపల ఇదంతా ఇట్లా క్లీన్ చేస్తారు, ఇట్లా క్లీన్ చేస్తారు. పైన లైట్ లైట్గా చేస్తారు, కానీ మనం ఇంటికి వచ్చాక చేసుకోవాలి. ఈకలు అవి కూడా ఏం తీయరు, మనమే తీసుకోవాలా. సో ఇంటికి వచ్చాక తీసుకొని మనమే కట్ చేసుకోవాలి. ఇక్కడ చేపలు కొన్నామంటే ఇదే కొంచెం తలనొప్పి. ఇట్లా లైవ్ ఫ్రెష్గా తెచ్చుకోవాలి అనుకుంటే ఇట్లా మనమే కట్ చేసుకోవాలన్నమాట.
ఈ ఫిష్ ఏంటంటే మేము ఒక 2 are 3 times తెచ్చుకొని ఉన్నాము. కొంచెం టేస్ట్గా ఉంటుంది అందుకని చెప్పి కొంచెం చిన్న కేజీకి 2 వచ్చినా మేము ఎక్కువ ఇవే తెచ్చుకుంటుంటాం. ఇక్కడ ఏంటంటే మనం ఎక్కువ పులుసే ప్రిఫర్ చేస్తాం కాబట్టి సో పులుసుకి ఇవి టేస్ట్గా ఉంటాయి. మరి వీటి పేరేందో తెలియదు, వాళ్ళు ఏంటంటే అక్కడ జర్మన్లో రాసుంటారు కదా, సో అంత పేరు కరెక్ట్గా తెలియదు నాకు.
ఇప్పుడు చికెన్ తినాలన్నా బోరింగ్గా ఉంటుంది కదా, అందుకని అప్పుడప్పుడు ఇట్లా కాస్ట్ అయినా కూడా ఇంకా తినాలి కాబట్టి ఇట్లా తెచ్చుకుంటూ ఉంటాం. సో ఇప్పుడు మా పని ఏంటంటే ఇవంతా ఇంకా క్లీన్ చేసి నీట్గా చేసి మళ్ళీ కర్రీ చేసుకునేటప్పటికి అయిపోద్ది. మాకు ఫిష్ తెచ్చుకోవాలంటే హాఫ్ వీకెండ్ అయిపోద్ది, సాటర్డే అంతా. ఇక్కడ అంటే దూరం కదా ఇక్కడ ఇంటి నుంచి. సో ఇక్కడ నుంచి వెళ్ళి పోయి తెచ్చుకునే లోపల ఎప్పుడో 1కి అట్లా బయలుదేరితే 4:30 అయింది ఇప్పుడు టైం ఇంటికి వచ్చేటప్పటికి. సో ఇవంతా క్లీన్ చేసేటప్పటికి ఇంకా 1 అవర్ అవుతుంది. ఇట్లా బయట అయితే మనకు కొంచెం పెద్ద పెద్ద చాక్స్ ఉంటాయి, నీట్గా చేసుకోవచ్చు. మన ఇంట్లో పెద్ద అంత అవైలబుల్లో ఉండవు కాబట్టి ఇట్లా కొంచెం లేట్ అవుతుంది. సో ఇట్లా కట్ చేసుకోవాలి. ఎంతైనా మన కత్తితో చేసుకుంటే కొంచెం బాగుంటాయి, కానీ ఇక్కడ చూడండి ఇట్లా సిజర్తో ఇట్లా చేసుకొని ఎట్లా ఆ లోపలనా తీసిస్తున్నారు, లేకపోతే అవి కూడా కట్ చేసుకోవాలంటే ఇక్కడ చాలా కష్టం అయ్యేది. ఇప్పుడు పైన అంతా ఏంటంటే మనం గోకాలి. అదే మన ఊర్లో అయితే హ్యాపీగా మనకు ఒక రాయిలు ఉంటాయి, నీట్గా గోక్కోవచ్చు. కానీ ఇక్కడ ఎట్లా గోకాలనేది అర్థమే కాదు అసలు మాకు. ఫిష్ ఏమో తినాలనిపిస్తుంది, కానీ వీటి వల్ల తెచ్చుకునేదానికి భలే కష్టం అనిపిస్తుంది. లాంగ్ డిస్టెన్స్ అయినా కొంచెం మేము పోతాం, ఏముంది ఇంట్లో ఉన్న బోరింగే కదా అని చెప్పి వెళ్తూ ఉంటాం. కానీ ఇది తెచ్చుకుంటే ఇదే ప్రాబ్లము, ఇట్లా క్లీన్ చేసుకొని ఇవన్నీ చేయాలా. కానీ మొత్తానికి ఎట్టో ఒకటి కొంచెం ట్రై చేస్తున్నాం. చూపిస్తాను చూడండి మేము ఎన్ని కష్టాలు పడతాము ఈ ఫిష్తో, ఇప్పుడు చూస్తూ ఉండండి.
నన్ను కూడా చూపించుకోండి. సో ఇట్లా అన్నీ క్లీన్ చేసేసుకున్నాక దీనిపైన వాళ్ళు లైట్ లైట్గా చేస్తుంటారు కాబట్టి మాకు దీని వెనకాల ఇట్లా కొంచెం రఫ్గా ఉంది, దీన్ని వేసి ఇట్లా గోకాలి. పర్లే వస్తుంది బాగానే, అంటే కొంచెం వాళ్ళు చేసేసి ఉన్నారు కాబట్టి కొంచెం లైట్గా కొంచెం మురుకున్నా ఏదన్నా పోతుంది. ఇప్పుడు ఇవన్నీ మనం చేసే లోపల ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో ఇలా మొత్తం క్లీన్ చేసేసాక చూపిస్తాం ఎలా వచ్చిందని చెప్పి. సో ఇప్పుడు బాగా దానికి బాగా గీకేసి ఫైనల్గా లాస్ట్ ఒకసారి ఉప్పుతో కడిగేద్దాం అని చెప్పి ఉప్పు వేసుకొని బాగా కడుగుతున్నాము. బాగా వచ్చాయి నీట్గానే, చూడండి ఎంత బాగా వచ్చాయి, తెల్లగా మొత్తం ఒక్కరంత కూడా లేకుండా నీట్ క్లీన్గా వచ్చేసింది. ఇప్పుడు లాస్ట్ ఉప్పు వేసుకొని కడిగేసి ఇంకా క్లీన్ చేసి పెట్టుకోవడమే.
సో అది ఫైనల్గా చేపలు తెచ్చుకుంటే ఇంత ప్రాసెస్ ఉంటుంది మాకు ఇక్కడ. అయినా తప్పదు కదా, మనకి ఎప్పుడైనా మరీ తినాలనిపిస్తుంటుంది కదా ఎక్కువ, అందుకని చెప్పి అప్పుడప్పుడు ఒక 1 మంత్లో 2 టైమ్స్ లేదా 1 టైం అన్నా తెచ్చుకొని ఒక కష్టం శ్రమ అయినా పర్లేదు కొంచెం చేసుకొని తిందాము అని చెప్పి అప్పుడప్పుడు ఓపికగా తెచ్చుకుంటుంటాము. సో ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసేస్తే నెక్స్ట్ టైం మనం కర్రీ చేసేసుకోవడమే. సో అది ఇవాల్టి వ్లాగ్. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.